Hi friends, welcome to DLRTechintelugu. అయితే మన వీడియోలో phonetapping గురించి మాట్లాడుకోవచ్చు అనమాట. అంటే రెగ్యులర్గా మనం న్యూస్లో వింటుంటాం, అలాగే పేపర్లో చూస్తుంటాం. అసలు ఈ phonetapping అంటే ఏంటి, ఒకవేళ phonetapping అయితే ఎలా ఐడెంటిఫికేషన్ చేయాలి, అలాగే వాటిని ఎటువంటి జాగ్రత్త తీసుకోవాలన్నది ఈ వీడియోలో మాట్లాడదాము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మా వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. మాట్లాడుకునే ముందు కొన్ని సంవత్సరాల క్రితం మనం phonetapping ఎలా జరిగేదంటే, మనం ప్రీవియస్ ఇయర్స్లో ఫోన్ లేవు కాబట్టి అప్పుడు ల్యాండ్లైన్ ఫోన్ ఉండేవి అనమాట. అయితే అదంతా తీగల ద్వారా కమ్యూనికేషన్ అయ్యేది. సో ఎవరిదైతే phonetapping చేయాలనుకున్నారో వాళ్ళది ఏం చేసేవారంటే కేబుల్ అనేది రిప్లికేట్ చేసేవారు అనమాట. ఇప్పుడు ఆ అధికారులు ప్లస్ ఆ టెలిఫోన్ ఆపరేటర్లు ఇద్దరు కలిసి కొలాబరేట్ అయ్యి కేబుల్ అనేది రిప్లికేట్ చేసి అలాగా ఆ విధంగా phonetapping అని చేసేవారు అనమాట. అలా కమింగ్ డేస్ మన సెల్ ఫోన్లు ఎక్కువైపోయి, తర్వాత ఇంటర్నెట్ వాడకం కూడా ఎక్కువైపోయి ఎవరు ఎవరితో మాట్లాడుతున్నా కూడా మనకు క్లారిటీ లేదనమాట. అందువల్ల ఏంటంటే ఇజ్రాయిల్ వాళ్ళు పెగాసస్ అనే సాఫ్ట్వేర్ని తీసుకొచ్చారనమాట ఈ phonetapping చేయడానికి. ఇది ఏం చేస్తుందంటే ఎవరిదైతే phonetapping చేయాలనుకున్నా వాళ్ళకి వీడియో కాల్ రూపంలో కానీ లేకపోతే మెసేజ్ రూపంలో వాళ్ళకి మెసేజ్ చేస్తారనమాట. మనకు కాల్ వచ్చినట్టు ఏం చేస్తాం, అన్నీ ఇమీడియట్గా కాల్ లిఫ్ట్ చేయకపోతే అన్నీ ఇమీడియట్గా రిప్లై కాల్ చేస్తాను అనమాట. కాల్ చేసినప్పుడు ఏంటంటే మన యొక్క డీటెయిల్స్ మొత్తం సాఫ్ట్వేర్లోకి యాడ్ అయిపోయి మనం ఏ అయితే మానిటరింగ్ చేస్తున్నాం మొబైల్లో వాళ్ళ డీటెయిల్స్ మొత్తం ఆ మొబైల్లో వాళ్ళు మానిటరింగ్ చేస్తారనమాట. అది అసలు ఈ phonetapping అంటే ఏంటంటే, మనం ఎవరితోనైనా మాట్లాడుతున్నప్పుడు మన యొక్క మాటల్ని రహస్యంగా వినడం, ఆ మాటలను రికార్డ్ చేయడాన్ని phonetapping అంటారనమాట. అసలే ఈ phonetapping అనేది ఇల్లీగల్ అనమాట. ఈ phonetapping అనేది ఎప్పుడు చేస్తారంటే దేశ రక్షణకు ఇబ్బంది కలిగినప్పుడు, అలాగే శాంతి భద్రతలు భంగం కలిగినప్పుడు మాత్రం phonetapping కొంతమంది అధికారులు అలాగే టెలిఫోన్ ఆపరేటర్లు కలిసి phonetapping అన్నది చేస్తారనమాట. ఇది కొంతమంది అధికారులు మాత్రమే పర్మిషన్ ఉంటుంది. అదే కేంద్రంలోని కొంతమందికి అలాగే రాష్ట్రంలోని కొంతమంది అధికారులు మాత్రమే పర్మిషన్ ఉంటుంది. కానీ ఈ రోజుల్లో phonetapping అనేది కామన్ అయిపోయింది. ఎవరు ఫోన్ ఎప్పుడు ట్యాపింగ్ చేస్తున్నారో తెలియట్లేదు.
ఇప్పుడు మనం ఫోన్ ట్యాప్ అయిందని ఎలా గుర్తించాలంటే, ఫస్ట్ పాయింట్ వచ్చేసి మన ఫోన్ అనేది చాలా వేడెక్కుతుంది అనమాట. అలాగే ఛార్జింగ్ కూడా తొందరగా అయిపోతుంది అనమాట. ఎన్నిసార్లు ఛార్జింగ్ పెట్టినా తొందరగా అయిపోతుంది అనమాట. ఇలాంటివి ఉన్నప్పుడు మాత్రం కంపల్సరీ ఫోన్ ట్యాప్ అయిందని గుర్తించాలి. అలాగే సెకండ్ పాయింట్ వచ్చేసి మనం ఫోన్ మాట్లాడుతున్నప్పుడు మధ్యలో బీప్ సౌండ్ వస్తాయి అన్నమాట. అలాగే మన ఫోన్ మాట్లాడుతున్నప్పుడు మధ్య మధ్యలో డిస్కనెక్ట్ అయిపోతుంది అనమాట. అలా ఉన్నప్పుడు కూడా మనం ఫోన్ ట్యాపింగ్ అయిందని గుర్తించాలి. తర్వాత థర్డ్ పాయింట్ వచ్చేసి మన డేటా అన్నది తొందరగా అయిపోద్ది అనమాట. మనం యూజ్ చేయకపోయినా కానీ డేటా అన్నది తొందరగా అయిపోద్ది అనమాట. దానికి అర్థం ఏంటంటే మీ బ్యాక్గ్రౌండ్లో యాప్స్ అనేది రన్ అవుతున్నాయి అనమాట. ఇది ఎలా ఉండగానే మన ఫోన్ ట్యాపింగ్ అయిందని గుర్తించాలి. తర్వాత పాయింట్ వచ్చేసి మీకు రెగ్యులర్గా స్పామ్ మెసేజెస్ అలాగే మనకి ఫోన్ కాల్స్ వస్తున్నాయి అనమాట. ఎలాగా ఏదైనా ఎలా వచ్చినా సరే మనకి ఫోన్ ట్యాప్ అయిందని గుర్తించాలి. తర్వాత పాయింట్ వచ్చేసి మన ఫోన్ అన్నది తొందరగా రీస్టార్ట్ అవ్వదు, అలాగే షట్ డౌన్ కూడా అవ్వదు అనమాట. అలాంటప్పుడు కూడా మన ఫోన్ ట్యాప్ అయిందని గుర్తించాలి. కాకుండా ఎటువంటి జాగ్రత్త తీసుకోవాలి? అందులో ఫస్ట్ పాయింట్ వచ్చేసి మనం మన ఫోన్లో ఎటువంటి అన్వాంటెడ్ యాప్స్ ఉన్నా కానీ ఫస్ట్ డిలీట్ చేసేయాలి. మనం అనుమానంగా ఉన్న యాప్స్ ఏమైనా ఉంటే మాత్రం డిలీట్ చేసేయాలి. తర్వాత మన ఫోన్ని ఎక్కడ పడితే అక్కడ వైఫై నెట్వర్క్ కనెక్ట్ చేయకూడదు అనమాట. మనం ఏంటంటే రైల్వే స్టేషన్లో ఫ్రీ అని అక్కడ ఫ్రీ అని ఉంటే కనెక్ట్ చేస్తాం. అలా చేసినప్పుడు కూడా మన ఫోన్ ట్యాపింగ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. తర్వాత మన ఫోన్ అప్పుడప్పుడు ఫ్యాక్టరీ రీసెట్ చేసుకోవాలన్నమాట. ఫ్యాక్టరీ రీసెట్ చేసే ముందు మన డేటా మొత్తం బ్యాకప్ తీసుకోవాలి. అలాగే మన ఫోన్లోని సాఫ్ట్వేర్ని అప్డేట్ చేసుకోవాలి. మన ఫోన్లోని యాంటీవైరస్ అని ఇన్స్టాల్ చేసుకోవాలి. యాంటీవైరస్ ఇన్స్టాల్ చేసుకోవడం వల్ల మన డేటా అనేది సెక్యూరిటీ ఉంటుంది. అలాగే మీ ఫోన్ యాక్టివేట్ని ఎప్పుడెప్పుడు గమనిస్తూ ఉండాలన్నమాట. ఎందుకంటే డేటా యూజింగ్ కానీ, లేకపోతే నెట్వర్క్ కనెక్షన్స్ కానీ, లేకపోతే యాప్లు బ్యాక్గ్రౌండ్లో ఏం నడుస్తున్నాయి ఇవన్నీ గమనిస్తూ ఉండాలన్నమాట. అప్పుడే మీ ఫోన్ ట్యాప్ అవ్వకుండా ఉంటుందన్నమాట. నేను ఫైనల్గా ఏం చెప్పదలసింది ఏంటంటే ఫోన్ ట్యాపింగ్ చేయడం అన్నది ఈ చట్టరీత్యా నేరం. అలాగే ఒక వ్యక్తి యొక్క పర్సనల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాల్సిన అన్నది కూడా చట్టరీత్యా నేరం. ఓకే, ఇది ఓన్లీ ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే. మా ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపించినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Me Lavaraju.